అందరికీ నమస్కారం. సో ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే అందరు చూడండి. ఈరోజు Shayampet మండలంలోని Shayampet గ్రామంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలను సందర్శించబోతున్నాం. ఒకప్పుడు 100 నుంచి 200 మంది విద్యార్థులు ఉన్న సమయంలో కళాశాల భవనము, గ్రౌండ్ విద్యార్థులతో కలకలలాడేది. ఇప్పుడు మూగబోయింది. ప్రైవేట్ సంస్థల మాటలకు విద్యార్థుల తల్లిదండ్రులు మోసపోతున్నారు. విద్యను వ్యాపారం చేసుకుంటూ బ్రతికేస్తున్నారు ప్రైవేట్ కళాశాలలు. ప్రైవేట్ కళాశాలల చదువు ఒత్తిడికి బలైపోతున్నారు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ. ప్రైవేట్ వద్దు, ప్రభుత్వ కళాశాల ముద్దు అనే నినాదం పాటించాలి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ. విద్యను వ్యాపారం చేసి బ్రతికే వాళ్ళకి ఫ్యూచర్లో బియ్యం కూడా కరువైపోతాయి. తెలంగాణలోని ప్రభుత్వ కళాశాలను కాపాడుకుందాం, విద్యార్థుల భవిష్యత్తుకు భరోసానిద్దాం. విద్యను వ్యాపారంగా చేసుకొని బ్రతికే ప్రైవేట్ సంస్థలపై Congress ప్రభుత్వం ఉక్కుపాదం మోపాలి. రేవంత్ అన్న, మీరైతే ఈ వీడియో అయితే చూడండి ఎట్లా ఉందో ఇక్కడ. ఒకప్పుడు ప్రభుత్వ కళాశాలలో చాలా మంది విద్యార్థులతో కలకలలాడేది. ఇప్పుడు చూడండి ప్రభుత్వ కళాశాలలు ఎట్లా ఉన్నాయో, మరీ దారుణంగా మారిపోయాయి. విద్యార్థులు లేక కళాశాలలు ప్రభుత్వ జూనియర్ కళాశాలలు కానీ ప్రభుత్వ పాఠశాలలు కానీ విలవిలబోతున్నాయి. వీటిపై ప్రత్యేకమైన దృష్టిని సాధించాలి. ఇక్కడైతే ఇప్పుడైతే ప్రిన్సిపాల్ యొక్క interview అయితే వినండి. ప్రభుత్వ అధ్యాపకుల యొక్క ర్యాలీలు, ప్రభుత్వ అధ్యాపకులు అయితే వాళ్ళ యొక్క కష్టాన్ని అయితే పంచుకున్నారు. సో వాళ్ళు ఇంటింటికి వెళ్ళి ప్రచారాలు అయితే నిర్వహిస్తున్నారు. వాళ్ళ యొక్క పిల్లల యొక్క తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉన్నారు. సో ఎట్లయినా విద్యార్థుల యొక్క సంఖ్యను అయితే పెంచాలి అనే ఉద్దేశంతో కష్టపడుతున్నారు అధ్యాపకులు. ఒక అధ్యాపకుడు అయితే డైరెక్ట్ మన వెహికల్కే, తన యొక్క బండికే కళాశాల యొక్క మన బోర్డుని అయితే తగిలించుకొని ప్రచారం అయితే నిర్వహిస్తున్నాడు. సో అందరైతే ఇది ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, అంటే విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోని అయితే చూడాలి. Congress ప్రభుత్వము అమ్మలాంటిది అయితే ప్రభుత్వ కళాశాల విద్యార్థులకు గుడి లాంటిది కావాలి. అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓ నలుగురికైతే పంచండి.
నమస్కారం సార్, మాది rcinetuber YouTube channel.
నమస్తే. Okay.
So studio 4 కూడా ఉంది మాకు.
ఓకే.
సో అంటే Shayampet మండలము, సో ప్రభుత్వ జూనియర్ కళాశాల, సో ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. సో మీ గురించి కూడా నేను విన్నాను.
ఓకే.
సో అంటే విద్యార్థుల సంఖ్య క్రమక్రమంగా తగ్గుతూ వస్తుంది. 2013 నుంచి తగ్గుముఖం పట్టింది.
అవును.
సో అంటే 2012, 13 సో స్ట్రెంత్ గణనీయంగా ఉండేది, దాదాపు ఒక 150 మంది దాకా ఉండేది. సో ఎందుకు తగ్గుముఖం పట్టింది? సో విద్యార్థులు అంటే ఎందుకు తగ్గుతున్నారు?
ఓకే. అంతఃపూర్వం మన కళాశాలలో వొకేషనల్ కోర్సెస్ ఉండేవి. అలాగే కాలేజీ కూడా అక్కడ గ్రామంలో, విలేజ్‌లో ఉండేది. కాబట్టి విద్యార్థులు రావడానికి ఈజీగా ఉండేది. ఇంకొకటి, అక్కడ మన Shayampet గ్రామానికి, మన కళాశాలకు రవాణా సౌకర్యాలు తక్కువగా ఉన్నాయి. ఇతర గ్రామాల నుంచి Shayampet కు రావాలంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి. కేవలం Shayampet, పత్తిపాక గ్రామాల విద్యార్థులు మాత్రమే మన దగ్గరకు వస్తున్నారు.
సో అంటే అడ్మిషన్లు కూడా తిరుగుతూ ఉన్నారు, నేను అంటే చూస్తూ ఉన్నాను.
మేము అడ్మిషన్‌లకి చాలా సార్లు తిరిగాం. ప్రతి విద్యార్థి దగ్గర కనీసం 7, 8 సార్లు ప్రతి విద్యార్థి దగ్గరికి మేము వెళ్ళడం జరిగింది.
సార్ అంటే అంతకుముందు నేను ఇందులోనే చదువుకున్నా. So ఇందులోనే స్టూడెంట్ని.
Okay. Okay. Okay.
So అందుకోసమని నేను విద్యార్థుల సంఖ్య తగ్గుతుంది, సో మన ప్రభుత్వ పాఠశాలను కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో, ప్రభుత్వ కళాశాలను కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే రావడం అయితే జరిగింది.
Happy. అవును.
సో అంటే కళాశాలలో విద్యార్థుల సంఖ్య పెరగాలంటే ఏం చేయాలి?
కళాశాలలో విద్యార్థుల సంఖ్య పెరగాలంటే ముఖ్యంగా మన ఫీడింగ్ స్కూల్స్ అంటే Shayampet, పత్తిపాక. Shayampet లో బాలికల పాఠశాల, బాలుర పాఠశాల ఉంది. అలాగే పత్తిపాక
సో అక్కడ కూడా విద్యార్థుల సంఖ్య తగ్గుతూ ఉంది.
అక్కడ విద్యార్థుల సంఖ్య తగ్గడం వల్ల మనకి అందుబాటులో ఉండే విద్యార్థులు వచ్చే విద్యార్థులు కూడా తగ్గుతున్నారు.
సో ఇక్కడ చాలా మంది ఉన్నారు, అంటే చాలా మంది ఇప్పుడు సార్లు అయితే ఉన్నారు. సో సీనియర్లు ఉన్నారు.
అవును.
సో పూర్తిగా సీనియర్లు, అవగాహన, సబ్జెక్టు మీద అవగాహన ఉన్నటువంటి విషయ విశ్లేషణ మంచిగా ఇచ్చేటువంటి సార్లు అయితే ఉన్నారు.
పూర్తిగా సీనియర్లు మంచి అనుభవజ్ఞులు ఉన్నారు. అవును. అవును. అవును.
సో ఎందుకు ఇంత మంచి సార్లు ఉన్నాక కూడా ఎందుకు రావడం లేదు? విద్యార్థులు తల్లిదండ్రులు తెలుపుతున్నారా?
వాళ్ళు పేరెంట్స్‌ని కలుస్తున్నాం. తర్వాత గ్రామంలో ఉండే సర్పంచ్ గారిని, తర్వాత ఎంపీడీఓ, ఎంఆర్ఓ గారిని కూడా మేము కలవడం జరిగింది. కానీ ఏంటంటే మనకి ఇతర గ్రామాల నుంచి ఇక్కడికి రవాణా సౌకర్యాలు లేకపోవడం ఒకటి, ఫీడింగ్ స్కూల్స్‌లో స్ట్రెంత్ లేకపోవడం, అపరిమితంగా ప్రైవేట్ కళాశాలలు, కొంతమంది పేరెంట్స్ ఏంటంటే గురుకులాలని వాళ్ళ పిల్లలకి గురుకులాలకు పంపించడం, ఇలాంటి వాటి వల్ల మనకి వచ్చే విద్యార్థులు తగ్గుతున్నారు.
సో మరి పెరగాలంటే ఏం చేయాలి? ప్రజెంట్ మన గవర్నమెంట్కి ఏం చెప్పదలుచుకుంటారు?
పెరగాలంటే ఒకటి, ఈ మండలంలో ఉండే ఇతర గ్రామాల నుంచి అట్లీస్ట్ మన కళాశాల సమయానికైనా ఆర్టీసీ బస్ సౌకర్యం కల్పించడం, అలాగే Shayampet గ్రామంలో పోస్ట్ మెట్రిక్ హాస్టల్ని ఏర్పాటు చేయాలి. ఇంకా విద్యార్థులకు మధ్యాహ్న భోజన సౌకర్యం కల్పించినట్టయితే మన కళాశాలలో స్ట్రెంత్ పెరగడానికి అవకాశం ఉంది.
సో అంతకుముందు అయితే నేను విన్నాను. సో అంతకుముందు మీరు అంటే కళాశాలలో విద్యార్థులు రావాలంటే బస్సు సౌకర్యం అంటే ఏర్పాటు చేశామని చెప్పాను.
అవును. అవును. అవును.
సో అది ఏంటి?
మేము 2017-18, 18-19 విద్యా సంవత్సరంలో అంతకు పూర్వం పూర్తిగా విద్యార్థుల సంఖ్య చాలా తక్కువ ఉండేది. దాంతో మేము ఏం చేసామంటే Shayampet కానీ పత్తిపాక గ్రామాల్లో చదువుతున్న బాలికలకి బస్ సౌకర్యం కల్పించాం. వాళ్ళకి ఉచిత బస్ సౌకర్యం కల్పించాం. దాంతో అప్పుడు విద్యార్థుల సంఖ్య కూడా పెరిగింది.
సో ఇప్పుడు అడ్మిషన్ల కోసం అని తిరుగుతూ ఉన్నారు.
ఇప్పుడు కూడా మేము హామీ ఇస్తున్నాం.
సో సార్లు ఒక సార్ని అయితే నేను చూశాను. సో బ్యానర్ కట్టుకొని తిరుగుతున్నాడు.
అవును.
సో బండికి.
అవును.
సో అదే చూశాను నేను.
అవును. అవును. బ్యానర్ కట్టుకొని మేము చాలా ఇప్పటి వరకు ప్రచారం చాలా నిర్వర్తించాము. బ్యానర్ కట్టుకోవడం కానీ, తర్వాత ర్యాలీ నిర్వర్తించడం కానీ, సారు కొంతమంది సార్లు వాళ్ళ బండకి బ్యానర్ కట్టుకోవడము, మైక్ ఏర్పాటు చేసుకోవడము, ప్రతి విద్యార్థి ఇంటికి కనీసము 5-6 సార్లు వెళ్ళడం, పేరెంట్స్కి అవగాహన కల్పించడము, ఇలాంటి పనులన్నీ కూడా మేము నిర్వర్తిస్తున్నాం.
సో అంటే ఇప్పుడు మొన్న రిజల్ట్ వచ్చింది, నిన్న రిజల్ట్ వచ్చింది.
అవును.
సో ఎంత పర్సెంటేజ్ వచ్చింది?
ఆ రిజల్ట్ కూడా మనకు సెకండ్ ఇయర్ దాదాపు 60% రిజల్ట్ వచ్చింది. ఫస్ట్ ఇయర్ 30% రిజల్ట్ వచ్చింది. ఇంకా ఫలితాలు ఇప్పుడు మన అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ అయినాయి. దాంతో ఫలితాలు పూర్తిగా మెరుగవుతాయని మేము ఆశిస్తున్నాం.
సో ఇక్కడ ఇప్పుడు అన్ని ల్యాబ్లు ఉన్నాయి. సో గ్రంథాలయం కూడా ఉంది.
అవును.
సో ఒక విద్యార్థుల సంఖ్య మాత్రం తగ్గింది.
అవును.
సో విద్యార్థుల సంఖ్య క్రమక్రమంగా అంటే పెరగాలి.
అవును.
సో పెరగాలి. సో అంటే పెరగాలనే నేను కూడా కోరుకుంటున్నా మా ఛానల్ తరపున. సో గవర్నమెంట్ కూడా ఇదే విజ్ఞప్తి చేస్తున్నా. సో విద్యార్థుల సంఖ్య పెరగాలి.
అవును.
సో పెరగాలంటే మీరు చెప్పిన పద్ధతులు అయితే చాలా బాగున్నాయి. సో కొన్ని కొన్ని చెప్పారు, చాలా బాగున్నాయి.
ఓకే. ఓకే.
సో కొంత అంటే ఇప్పుడు కాలేజ్ గ్రౌండ్ కూడా బాగుంది. సో కాలేజ్ గ్రౌండ్ బాగుంది. నేను ఉన్నప్పటి కాడ నుంచి, అంటే నేను అప్పుడు చదువుకున్నప్పటి నుంచి చూస్తున్నా కాలేజీ. సో ఇట్లే ఉంది, ఏం మారలేదు.
ఓకే. ఓకే.
సో అదే లైబ్రరీ ఉంది, అదే ల్యాబులు ఉన్నాయి.
Okay. ఓకే.
సో మంచిగా ఉంది, సౌకర్యాలు అయితే బాగున్నాయి ఇక్కడ. సో Current కూడా వచ్చింది.
Okay.
అప్పుడు మేము ఉన్నప్పుడు కరెంట్ లేదు.
అవును. అవును. అప్పుడు లేదు.
సో ఇప్పుడు కరెంట్ కూడా వచ్చింది.
<chuckles>
సో అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ కాలేజీలో.
అవును. అవును. అవును.
కాకపోతే స్ట్రెంత్ మాత్రం తగ్గింది.
అవును.
సో స్ట్రెంత్ పెరగాలని నేను కోరుకుంటున్నాను. సో ఇంకా ఏం చెప్పగలుగుతారు?
మేము కూడా పేరెంట్స్కి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మన కళాశాలలో ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి, ఎంఈసి ఈ కోర్సులు అన్నీ ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
ఇందులో మళ్ళీ తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం కూడా అందుబాటులో ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
తర్వాత మన కళాశాలలో ప్రతి విద్యార్థి పైన ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడానికి కొరకు కేర్ టేకర్ సిస్టమ్ కానీ, పిల్లలు స్ట్రెస్ ఫీల్ కాకుండా స్టూడెంట్ కౌన్సిలర్ పద్ధతి, ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
ఇంకా లైబ్రరీ సౌకర్యం కానీ, పూర్తిగా అన్ని వసతులు కలిగిన ల్యాబ్స్ ఉన్నాయి, క్రీడా మైదానం ఉంది. ఈ మన పేరెంట్స్ కూడా మన వాళ్ళ పిల్లల్ని మన కళాశాలలో చేర్పించి ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాలను అందిపుచ్చుకోవాలని, ఒక మన ప్రభుత్వ విద్యా సంస్థలను కాపాడాలని విద్యార్థుల పేరెంట్స్ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
సో సార్, మాది rcinetuber, మా ఛానల్కు లాస్ట్ ఒక వాక్యం చెప్పండి.
ఓకే,
చెప్పండి.
rcinetuber ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే studio news, studio 4 news చదవండి, పేపర్ని చదవండి, యూట్యూబ్ ఛానల్ని ఆదరించండి.
Studio 4 news paper. Okay.
తరగతి పూర్తయిన విద్యార్థిని విద్యార్థులారా, మీరు ఇంటర్మీడియట్ చదవటానికి మరియు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులారా.
10వ తరగతి పూర్తయిన విద్యార్థులారా, Shayampet ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 10వ తరగతి పూర్తయిన విద్యార్థులారా, Shayampet ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 10వ తరగతి పూర్తయిన విద్యార్థులారా, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 10వ తరగతి పూర్తయిన విద్యార్థులారా, 10వ తరగతి పూర్తయిన విద్యార్థులారా, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో, Shayampet ప్రభుత్వ జూనియర్ కళాశాలలో, Shayampet ప్రభుత్వ జూనియర్ కళాశాలలో, Shayampet ప్రభుత్వ జూనియర్ కళాశాలలో.
Good morning madam.
Shayampet ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రైవేటు వద్దు, ప్రైవేటు వద్దు, ప్రైవేటు వద్దు, ప్రైవేటు వద్దు. Shayampet ప్రభుత్వ జూనియర్ కళాశాలలో, Shayampet ప్రభుత్వ జూనియర్ కళాశాలలో, Shayampet ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రైవేటు వద్దు, ప్రైవేటు వద్దు, ప్రైవేటు వద్దు. Shayampet ప్రభుత్వ జూనియర్ కళాశాలలో Shayampet ప్రభుత్వ జూనియర్ కళాశాలను.
ప్రభుత్వ జూనియర్ కళాశాల అధ్యాపకులు అయితే ప్రతి ఇంటింటికి వెళ్ళి వాళ్ళ యొక్క తల్లిదండ్రులతో పిల్లలతో మాట్లాడి వాళ్ళ యొక్క ప్రభుత్వ కళాశాల పాంప్లెంట్ని అయితే పంచుతూ ఉన్నారు. సో నిన్న రిలీజ్ అయినటువంటి పరీక్షా ఫలితాల్లో R Lavanya CEC second year 875 మార్కులు 1000కి, అంతేవిధంగా కె శివానికి 1000కి 644 మార్కులు, ఫస్ట్ ఇయర్ నుంచి ఎస్రీన్కు 341 500 గాను, అదేవిధంగా ప్రవళికకు 334 మార్కులు, బైపీసీ నుంచి సెకండ్ ఇయర్ నుంచి 1000కి 634 మార్కులు టి రాజ్ కుమార్ సాధించారు. విద్యార్థులు కానీ అధ్యాపకులు కానీ ఎండలో కష్టపడుతూ ఉన్నారు. ఇంటింటికి అయితే తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క కష్టాన్ని అయితే మనం చూడొచ్చు ఈ వీడియో రూపంలో కానీ ఫోటో రూపంలో అయితే మనం చూడొచ్చు. సో వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.